ఈరోజు ఒక ఫ్యామిలీ స్టోరీ గురించి చెప్తాం. ఒక తల్లి బాధపడుతూ చెప్తుంది, నా కొడుకు పెళ్లి చేశాను, నా కొడుకుని నా కోడలు వాళ్ళ పుట్టింటికి తీసుకువెళ్ళిపోయింది. ఎక్కడైనా సరే కొడుకు పెళ్లి చేస్తే కోడలు మన ఇంటికి రావాలి, అలాంటిది నా కొడుకుని తీసుకుని వెళ్ళి వాళ్ళ పుట్టింట్లో పెట్టుకుంది, ఇది ఎంతవరకు కరెక్ట్ అమ్మా, నా కొడుకు అనవసరంగా పెళ్లి చేశానని అనిపించిందని ఒక తల్లి చెప్తున్నారు. భువనగిరి నుంచి ఒక కామెంట్ వచ్చింది. భువనగిరి అనగానే మన తెలంగాణ యాదగిరిగుట్ట సైడ్ అనమాట. వాళ్ళకి పొలాలు అవి ఉన్నాయి. రెండోసారి కరోనా వచ్చిన సమయంలో వాళ్ళ కొడుకు పెళ్లి చేశారంట. చేసిన తర్వాత అయితే హైదరాబాద్కి చెందిన అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేశారు. ఈ కోడల తరపు చూస్తే తల్లి ఒక్కతే ఉన్నారంటే తండ్రి లేదు, వాళ్ళకి ఒక కొడుకు ఒక కూతురు. సరే సంబంధం బాగుంది కదా, పైగా హైదరాబాదు దగ్గరగానే ఉందని చెప్పేసి ఇంకా ఈ అమ్మాయికి కట్నం అలాంటివి పెద్దగా ఏమీ తీసుకోకుండా, పెళ్లి కూడా ఎక్కువ మందిని బంధువుల్ని పిలవకుండా, ఓ పక్క కరోనా సమయం కాబట్టి సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత అత్తగారింటికి ఈ అమ్మాయి వెళ్ళింది. గట్టిగా ఒక ఆరు నెలలు కూడా ఉందో లేదో, భువనగిరి ఇక్కడ హైదరాబాద్ అనగానే దగ్గర దగ్గరే కదా, అస్తమానం పుట్టింటికి అక్కడికి తిరుగుతూనే ఉండేదంట. సరే అని కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఇంకా ఆ అబ్బాయి విషయానికి వస్తే ఆ అబ్బాయి డిగ్రీ వరకు చదువుకున్నాడు. వాళ్ళకి వ్యవసాయం ఉండడం వల్ల పొలం పనులే చూసుకుంటూ ఉండేవాడంట. తల్లిదండ్రులు ఇంకా పెద్దవాళ్ళు అయ్యారు కదా, వ్యవసాయం మా నాన్న చేయలేకపోతున్నారని ఆ అబ్బాయే చూసుకుంటూ ఉండేవాడంట. అయిన తర్వాత ఈ అమ్మాయి పెళ్ళయ్యి ఒక ఆరు నెలలు ఉన్న తర్వాత మెల్లమెల్లగా ఈ అబ్బాయిని హైదరాబాద్కి తీసుకొచ్చేసిందంట. ఏమని చెప్పి, నువ్వు చదువుకున్నావు కదా, ఈ వ్యవసాయం పనులు ఎందుకు నీకు, మనం అక్కడ హైదరాబాద్కి వెళ్ళిపోయి అక్కడే ఏదో ఒకటి చేసుకుందాము, మా మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు కదా, మా అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళిపోదాం అని చెప్పేసి మెల్లమెల్లగా అబ్బాయికి ఎక్కించింది. ఎక్కిస్తే ఎక్కడా కూడా అబ్బాయి వినలేదు. ఎందుకంటే సొంత ఊరిని సొంత పొలాల్ని వదులుకుని ఎక్కడికి వెళ్ళిపోతాడు, అమ్మా నాన్నని వదిలి వెళ్ళిపోతే వాళ్ళు ఏమవుతారు అని చెప్పేసి చాలా రోజుల నుంచి భార్య అంటున్నా సరే అలాగా సైలెంట్గానే ఉన్నాడు. కొన్ని రోజులు అయిన తర్వాత ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్ వచ్చింది. ప్రెగ్నెంట్ రాగానే ఇంకా పుట్టింటికి వెళ్తూ వస్తూ ఉండాలి కదా, ఆ క్రమంలో పుట్టింటికి వచ్చి ఉంది. ఉన్న తర్వాత ఆ అబ్బాయి కూడా ఈ అమ్మాయిని చూడడం కోసం అని చెప్పేసి అత్తారింటికి వస్తూ వెళ్తూ ఉండేవాడు. అంటే ఈ అబ్బాయి అత్తగారు అత్తగారు ఏమని సలహా ఇచ్చిందంటే, బాబు నీ భార్య డెలివరీ అవుతుంది కదా, నువ్వు ఎక్కడో ఉంటే గమ్మున హాస్పిటల్కి అక్కడికి తీసుకువెళ్ళాలన్నా ఇబ్బంది అవుతుంది, నువ్వు రోజు రావడం వెళ్ళడం ఇవన్నీ ఎందుకు, నువ్వు ఇక్కడే ఉద్యోగం చూసుకో, కొన్నాళ్ళ పాటు ఇక్కడే ఉండండి అని చెప్పేసి మొత్తానికి ఏదో సలహా ఇచ్చింది. ఇవ్వగానే ఇంకా అత్తగారి మాటే విన్నాడో మరి భార్య మాటే విన్నాడో మొత్తానికి ఏం చేశాడు, అక్కడ తల్లిదండ్రుని వదిలేసి ఇక్కడ హైదరాబాద్లో ఈ అత్తగారి ఇంటికి దగ్గరలోనే ఒక ఇల్లు తీసుకుని అక్కడ సంసారం పెట్టాడు. భార్య ఏమో కడుపుతోటి ఉంది, పుట్టింట్లో ఉంది, రోజు వచ్చి వీళ్ళింట్లో భోజనం చేయడం, అక్కడికి వెళ్ళి పడుకోవడం, ఇంక ఇదన్నమాట తతంగం అంతా జరుగుతోంది. జరుగుతుంటే ఇంకా ఈ అమ్మాయి డెలివరీ అయింది, ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుట్టిందని కొడుకు చెప్పగానే మనవరాలను చూడడం కోసం అని చెప్పేసి భువనగిరి నుంచి వియ్యపురాలు ఇంకా ఆయన వియ్యంకుడు కలిసి వీళ్ళ ఇంటికి వచ్చారు. వీళ్ళ ఇంటికి వచ్చి చూసిన వ్యవహారం ఏంటనంటే, ఇంకెప్పుడు చూడు అత్తగారింట్లోనే ఉంటాడు అల్లుడు కూతురు కలిసి. ఇంకా వాళ్ళకి పక్కన ఇల్లు తీశారు కానీ అక్కడ ఉండేది ఉండదు, పెట్టేది ఉండదు, అక్కడ తాళం పెట్టుకుని మొత్తం ఇక్కడే. ఏంటి మా కొడుకు ఏంటి ఎప్పుడు చూసినా వియ్యపురాలు ఇంట్లోనే ఉంటాడు, వాడికో సంసారం అనేది ఉంది కదా, ఎంత పిల్లలు పుడితే మాత్రం ఇంత మరీ దారుణంగా అత్తగారింట్లో కూర్చుంటారా? ఏం మా ఇంటికి వస్తే మేము చేసి పెట్టమా? డెలివరీ అయినా కడుపుతోటి ఉన్నా మేము చూస్తాం కదా, నెలలు నిండిన తర్వాత ఇక్కడికి రావచ్చు కదా, ఇవన్నీ మానేసి మొత్తం సంసారం అత్తగారింట్లో పెట్టాడేంటి అని చెప్పేసి తల్లిదండ్రికి అనుమానం వచ్చింది. సరే అని చెప్పేసి కొడుకుని అడిగారు, నువ్వేంట్రా అత్తగారింటి పక్కనే ఉంటావు, మనకి ఇల్లు లేదా, సంసారం లేదా, ఒకవేళ నువ్వు ఉండాలనుకుంటే వేరే ఎక్కడో దూరంగా ఉండాలి, లేదనంటే నీ భార్యను తీసుకొస్తే మేము చేసి పెడతాం కదా, అసలు ఏంటి మొత్తం అందరూ ఇక్కడికి వచ్చేసి ఉన్నారేంటని చెప్పేసి తల్లిదండ్రి అడిగారు. ఆ కొడుకు చెప్పాడంట, అమ్మ నేను చెప్తే నా మాట వినదు నా భార్య, నాతో తగ్గు వేసుకుంటుంది, మొత్తం దీనికి అన్నిటికీ కారణం వాళ్ళమ్మ, వాళ్ళమ్మ బాగా ఎక్కిస్తుంది, నువ్వు ఇక్కడే ఉండు ఇక్కడే ఉండు అని చెప్పింది, అందుకే వీళ్ళింటికి పక్కనే ఇల్లు తీసింది, ఇంకా ఈ తల్లి కూతుళ్ళు గొడవ నేను భరించలేను, అందుకే ఇంక ఇక్కడే ఉండిపోయానని చెప్పేసి కొడుకు చక్కగా తల్లిదండ్రికి చెప్పాడు. చూడండి ఏ రకంగా ఉన్నారు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసి అల్లుడిని కూతుర్ని తెచ్చి ఇంట్లో పెట్టుకునే వాళ్ళు మనలో చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ ఈ అమ్మాయికి ఒక అన్నగారు ఉన్నాడు. ఆ అబ్బాయికి కూడా మెల్లగా పెళ్లి చేశారు. చేసిన తర్వాత ఆ ఇంటికి ఒక కోడలు వచ్చింది. ఆ ఇంటికి కోడలు వచ్చినప్పుడు ఏమనుకుంటుంది, మా ఆడపడుచు వాళ్ళు పెళ్ళి అయిపోయింది కాబట్టి ఆ అమ్మాయి సంసారం ఆ అమ్మాయిది, ఆ అమ్మాయి అత్తగారి ఇంట్లో ఆ అమ్మాయి ఉంటుంది, నేను మా అత్తగారు వాళ్ళే కలిసి ఉంటామనే కదా వస్తారు ఎవరైనా సరే. ఈ కొత్త కోడలు ఇంట్లోకి రాగానే ఎప్పుడు చూడు అల్లుడు కూతురు వచ్చి వీళ్ళింట్లో, మళ్ళీ ఆ అమ్మాయికి పుట్టిన ఒక పిల్ల, చంటి పిల్ల, ఆ పిల్లకి ఓ ముద్దులాడడం, ముడ్లు కడగడం, మూతులు కడగడం, ఈ చాకరీ అంతా ఈ అత్తగారు చేయడం, ఇంకొక పెద్ద సంసారం అయిపోయింది అనమాట అక్కడ. ఆ అమ్మాయికి ప్రైవసీ అనేది లేదు. అప్పుడు కొత్త కోడలు ఇంటికి వచ్చిందంటే ఏమనుకుంటుంది, నా భర్తతోటి ఉండాలి, నా అత్తమామతోటి ఉండాలి, కానీ ఈ ఆడబడుచు ఆడబడుచు మొగుడు ఆడబడుచు పిల్లలు అందరూ వచ్చి ఈ ఈ అమ్మాయి మీద పడితే ఈ అమ్మాయి ఎందుకు చాకరీ చేస్తుందండి? ఏదైనా చుట్టం చూపుకోవచ్చు, ఒక నాలుగు రోజులు ఉండి వెళ్ళిపోతే బాగుంటుంది, కానీ ఇంటి పక్కన సంసారం పెట్టేసి రోజు వచ్చి వీళ్ళింటి మీద పడితే ఏ అమ్మాయి భరిస్తుంది చెప్పండి? ఇంకా అలా కొద్ది రోజులు నడిచింది. అలాగా నడిచిన తర్వాత ఇంకా వీళ్ళింట్లో గొడవలు మొదలయ్యాయి. నీ చెల్లి వచ్చి ఇంట్లో ఎప్పుడు ఇక్కడే ఉంటుంది, నీ చెల్లికి నేను ఎందుకు చేయాలి, నీ చెల్లికి సంసారం లేదా, నీ చెల్లికి అత్తగారిల్లు లేదా, నువ్వు ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావని వీళ్ళిద్దరు భార్యాభర్తల మధ్య గొడవ వచ్చింది. ఆ అమ్మాయి ఏమో భర్తను వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఎప్పుడైనా సరేనండి, ఒక తల్లిని ఏడిపించారనుకో అలాంటి శిక్ష భగవంతుడు మనకు కూడా వేస్తాడు. కొంచెం అటు ఇటు ఆలస్యం అవ్వచ్చేమో కానీ ఖచ్చితంగా అది జరుగు తీరుతుంది. ఇక్కడేమో కూతురుకు పెళ్లి చేసి వాళ్ళ కొడుకుని దూరం చేసేసి అల్లుడిని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంది. మరి ఇక్కడ కొడుకు పెళ్లి చేసింది, ఈ కోడలేమో ఈ సీన్ అంతా భరించలేక ఇక్కడ ఈ కొడుకును వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇదనమాట స్వార్థపూరితమైన బుద్ధి అంటే ఇదే. అందుకే అంటూ ఉంటారు కోడలను కూడా కూతురులాగా చూసుకోండి, ఎటువంటి గొడవలు రావని చెప్తారు. ఎంతమంది అత్తగారులు చూస్తున్నారు చెప్పండి. ఇప్పుడు ఆ భువనగిరిలో ఉన్న తల్లి ఏమంటుందో తెలుసా, నా కొడుకుని నాకు కాకుండా దూరం చేసి తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టుకుంది, ఇప్పుడు దాని కోళ్ళు కొడుకును వదిలేసి శుభ్రంగా పుట్టింటికి వెళ్ళిపోయింది, విడాకులు తీసుకునే పరిస్థితి వచ్చింది, వాళ్ళకి సంసార జీవితం లేదు, నన్ను ఏడిపించి అది ఏం బాగుపడిందని చెప్పేసి వియ్యపురాలను తిడుతోంది ఆ తల్లి. చూసారా అండి ఏ రకంగా ఉన్నాయో కుటుంబ తగాదాలు. ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళని అత్తగారిళ్ళకి పంపించకుండా తెచ్చి పక్కన పెట్టుకుంటారనమాట. ఇప్పుడు చూడండి పాపం చక్కగా ఎకరాలు ఎకరాల పొలాలు ఉన్నాయి. ఈ అమ్మాయి వెళ్ళి అత్తగారింట్లో నాలుగు రోజులు కూడా ఉండదంట అక్కడ. పెళ్ళైన దగ్గర నుంచి పుట్టిల్లు పుట్టిల్లు. ఇప్పుడు ఈ అమ్మాయి వల్ల అన్నగారి జీవితం నాశనమైందా? పెళ్ళైన కోడలు ఈ వ్యవహారాలన్నీ నచ్చక వెళ్ళిపోయింది వదిలేసి. ఇప్పుడు ఆ అబ్బాయికి సంసార జీవితం లేకుండా అయిపోయిందా? అసలు మా మనవరాలు ఎవరో కూడా మా ఊళ్ళో ఎవరికి చూపించలేదు. ఏదన్నా ఫంక్షన్ చేద్దామంటే ఈ అమ్మాయి వచ్చి మా ఇంట్లో నాలుగు రోజులు కూడా ఉండదు, మా కొడుకుని తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసుకుంది. ఒక తల్లిని అనవసరంగా ఉసురు పెట్టి వాళ్ళ కొడుకుని వాళ్ళకి కాకుండా దూరం చేసింది. మరి ఇప్పుడు నీ కొడుకు జీవితం కూడా నాశనమైంది కదా. పెళ్లి చేసినా సరే ఏమన్నా నీ కొడుకు సంతోషపడుతున్నాడా, సుఖపడుతున్నాడా? మంది ఇలాంటి విషయాలు తెలుసుకోరనమాట. కూతుళ్ళని తెచ్చేసుకుని మీదెక్కిచ్చేసుకోవడం, కూతుళ్ళని ఓ అని పూసుకొని ఇంట్లో పెట్టుకోవడం. ఏ నీ కోడలు కూడా ఒక ఇంట ఆడపిల్లే కదా, కూతురికి నీ అల్లుడికి ఆ అమ్మాయి ఎందుకు చేస్తుంది? ఆ అమ్మాయికి ఏం సంబంధం చెప్పండి? ఆ అమ్మాయికి నచ్చుతాయా ఇవన్నీను? కానీ ఇవేం అర్థం చేసుకోరు. కూతురుని ఒకలాగా కోడలను ఒకలాగా చూస్తారనమాట. అదే నీ కొడుకును కూడా ఆ అమ్మాయి రా మా ఇంటికి వెళ్ళిపోదాం, మా పుట్టింటి దగ్గరికి వెళ్ళిపోదాం, మా అమ్మ వాళ్ళ దగ్గర ఉందామని అంటే నీ కొడుకును నువ్వు పంపిస్తావా? పంపించవు. నీ కొడుకు మాత్రం నీ దగ్గరే ఉండాలి, నిన్ను బాగా చూసుకోవాలి, నీ కోడలు వచ్చి నీ ఇంట్లో ఉండాలి. కానీ నీ కూతురు మాత్రం వాళ్ళ అత్తగారింట్లో ఉండకుండా అల్లుడిని తెచ్చుకుని తల్లిదండ్రుని వదిలేసి కూతురు వచ్చి నీ ఇంట్లో ఉండాలి. ఎంత విచిత్రంగా ఉందో చూడండి. ఇవన్నీ ఏంటంటే కొన్ని రోజులు మోజు మీద ఉన్నప్పుడు, కొత్తగా పెళ్ళిళ్ళు అయినప్పుడు అప్పుడు కొన్నాళ్ళ వరకు బాగానే ఉంటాయి. అలా రోజులు పెరిగే కొద్దీ, పిల్లలు పుట్టి సంసార బాధ్యతలు పెరిగే కొద్దీ అప్పుడు ఇంట్లో గొడవలు మొదలవుతాయి. ఈ ఆడపిల్లకైనా బుద్ధి ఉండాలి కదా, అయ్యో నా అత్తగారు, నా సంసారం, నా కుటుంబం, నా ఆస్తులన్నీ అక్కడున్నాయి, నేను వచ్చి ఇక్కడుంటే రేపొద్దున్న ఈ ఇంటికి వచ్చే కోడలు నన్ను తిడుతుందన్న ఆలోచన కూతురుకు కూడా బుద్ధి లేదన్నమాట. ఆ అబ్బాయి పాపం అమాయకుడు అయిపోయి ఇటు భార్య మాటకి ఎదురు చెప్పలేక, అత్తగారు చెప్పే మాటకి ఎదురు చెప్పలేక అలాగే వీళ్ళు చెప్పినట్టు పాపం ఆ అబ్బాయి వింటున్నాడు. ఆ ఊర్లో ఆ తండ్రికి ఏమో ఒంట్లో బాగోక, ఆరోగ్యం బాగోక ఇంకా వ్యవసాయం చేయడం మానేసి ఒక చిన్న కిరాణా షాప్ పెట్టుకుని ఇంటి దగ్గర అలా కాలక్షేపం చేస్తూ ఉన్నారంట. వాళ్ళు అంటున్నారు, ఇప్పుడు మేము వ్యవసాయం చేసాం, ఇప్పుడు మాకు చేత కావట్లేదు, మా కొడుకు వ్యవసాయం చూసుకుంటే బాగుండేది, బయట ఇచ్చుకున్నాం మా పొలాలని, మా మనవరాలు మా దగ్గర ఉంటే మేము చక్కగా కాలక్షేపంగా మా మనవరాలతో ఆడుకునేవాళ్ళం, మా మనవరాలను అసలు మాకు దగ్గరకు తీసుకొచ్చి ఉంచను కూడా ఉంచదు, ఎప్పుడు చూడు ఆ పుట్టింట్లోనే ఉంటుందని ఆ తల్లి చెప్తోంది. చూడండి ఎలా ఉన్నాయో ఒక్కో కుటుంబాల్లో తగాదాలు. మరి ఇలాంటి తల్లుల్ని ఏం చేయాలి? కూతురుకు పెళ్లి చేసి తీసుకొచ్చి మళ్ళీ అల్లుడిని కూతుర్ని ఇంట్లో పెట్టుకుందానంటే మరి కొడుకు జీవితాన్ని నాశనం చేసినట్టే కదా. పిల్లల జీవితాలు నాశనం అయిపోవడానికి కారణం ఎవరు అంటే ఇలాంటి తల్లులే. నీ ఇంటికి వచ్చే కోడలు మాత్రం చక్కగా నీ ఇంటికి వచ్చి నీకు సేవలన్నీ చేసేయాలి, కానీ నీ కూతురుకు పెళ్లి చేస్తావు కానీ వాళ్ళ అత్తగారిని మామగారిని చూడకూడదు, తీసుకొచ్చి ఇంట్లో పెట్టాలి. మరి వాళ్ళ కొడుకు కోసం వాళ్ళు ఎంత ఏడుస్తారండి? ఆ వియ్యపురాలు ఉసురు ఈవిడికి తగలదా? మరి ఇలాంటి అత్తగారిని ఏ కోడలు చూస్తుంది చెప్పండి? ఏ కోడలు అన్నం పెడుతుంది? ఆ కోడల్ని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు తిడతారు. చాలామంది అత్తగారులు మా కోడలు చూడదు, మా కోడలు పెట్టదని ఇష్టం వచ్చినట్టు తిడతారు. మీరు ఇలాంటి వ్యవహారాలు చేస్తే ఏ కోడలు మీకు అన్నం పెడుతుంది చెప్పండి? అప్పుడు ఆ తల్లి ఏమంటుంది, నా కొడుకు వేరే సంసారం ఎక్కడైనా ఉన్నా పర్వాలేదు, పోనీ మేమన్నా వెళ్ళి చూద్దాం, వెళ్ళి నా కొడుకు అత్తగారింట్లో ఉంటున్నాడు, అత్తగారింటికి మేము వెళ్ళి ఎలా చూడాలి, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము ఎలా ఉంటామని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. మరి ఎవరికైనా సిగ్గే కదండి. ఏదో చుట్టం చూపు కంటే ఒకసారి రెండుసార్లు వచ్చి వెళ్తారు, కానీ మొత్తం సంసారం అంతా వచ్చి ఇక్కడే ఉంటే వాళ్ళు ఏమనుకుంటారు? నీ కొడుకు కూడా రేపొద్దునే నిన్ను వదిలేసి ఆ కోడలు కూడా వెళ్ళిపోయాడు అనుకో, అప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఎవరికి వాళ్ళే ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి. ఆడపిల్లలు అన్నాక పుట్టింటికి రావచ్చు, వెళ్ళొచ్చు, కానీ అది సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి చేసుకోవాలి. కానీ మొత్తం వాళ్ళ కుటుంబాలను అందరినీ దూరం చేసేసి మొత్తం సంసారాలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే అది ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు కూడా ఒక ఆడపిల్లకి పెళ్లి చేసామనంటే, అమ్మ మీ అత్తగారింట్లో నువ్వు ఉండమ్మా, చక్కగా వాళ్ళని చూసుకో, వాళ్ళకి మనవల మీద సరదా ఉంటుంది, మా కోడలు మా కోడలు అని వాళ్ళు కూడా చెప్పుకోవాలి కదా నలుగురికి. నువ్వు వెళ్ళి నాలుగు రోజులు కూడా ఆ ఇంట్లో ఉండకపోతే వాళ్ళు ఏమనుకుంటారని ఇలాగ మీ అమ్మాయికి మంచి మాటలు చెప్పి పంపించాలి. కానీ మీరే తీసుకొచ్చి అల్లుడిని కూతుర్ని ఇంట్లో పెట్టుకుంటే అసలు చూడడానికి ఎంత అసహ్యంగా ఉంటుంది. కుటుంబాల్లో అత్తాకోడళ్ళు గొడవలు వస్తున్నాయి అని అంటే ఇలాంటి విషయాల్లోనే ఎక్కువగా వస్తుంటాయి. స్టేజ్ వచ్చిన తర్వాత, పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఎవరు సంసారాలు వాళ్ళు చేసుకుని చక్కగా అలా దూరంగా ఉంటేనే అందంగా ఉంటుంది. మా పుట్టిల్లు మా పుట్టిల్లు అని అంటే అస్తమాను వచ్చి తల్లిదండ్రులు కొంప మీద పడ్డారనుకోండి, ఎంత లోకుగా ఎంత అసహ్యంగా ఉంటుందో తెలుసా? ఆడపిల్లలు కూడా తెలుసుకోవాలి, నా ఇల్లు ఇది కాదు కదా, నేను అక్కడే ఉండాలి, మా అత్తమామ బాధపడతారు కదా, వాళ్ళ కొడుకు లేకపోతే వాళ్ళు కూడా ఇలాగే ఏడుస్తారు కదా అని ఆడపిల్లలు కూడా అర్థం చేసుకోవాలి. ఇలాంటి విషయాలు విన్న తర్వాత తల్లులందరూ కూడా తెలుసుకోవాలి, మనం చేసేది రైటా తప్ప. కోడలను ఒకలాగా కూతురును ఒకలాగా ఎప్పుడూ చూడకూడదు. మీరు ఇలా నిజాయితీగా కరెక్ట్గా ఉంటేనే రేపొద్దున మీ కోడళ్ళు ఇంత అన్నం పెట్టి ఇన్ని నీళ్లు గొంతులో పోస్తారు, లేదు అని అంటే కుక్క కంటే హీనంగా చూస్తారు.